నోట్లో నుంచి నీరు పోసేది వాళ్ళు ఒప్పుకోరు. దానికి నేను ఫైట్ చేయాల్సి వచ్చింది. నేను ఈ సినిమా తీసింది ఈ తరానికి మన కథ తెలియాలి, మన హీరోల కథలు తెలియాలి, మన దేవుళ్ళ కథలు తెలియాలి, మన ఇతిహాసం తెలియాలి. ఇదంతా ఏమైందంటే, లేదు లేదు ఇక్కడ గొడవలు అవుతాయి, ఇక్కడ ఎవరో ఒకరు కేసు వస్తుంది. నేను చెప్పా, ఇలా భయపడుతూ వెళ్ళామంటే మనం మన హిందూయిజం గురించి ఎక్కడ చెప్పుకుంటాం, మన ఇలాంటి Kannappa లాంటి డివోటీస్ గురించి ఎలా చెప్పగలను? ఈ తరానికి చూపించాలనే కదా నేను ఈ సినిమా తీసింది. మీరు నాకు యాక్చువల్గా first long lot of discussion, దాని తర్వాత then వాళ్ళు ఇచ్చిన కట్స్ పెద్దగా ఏం లేవు. So one thing was that కొన్ని దగ్గరలో తలలు నరిగేది, which I didn't wanted personally, but director and Anthony wanted నరికితే తల ఎగిరిపోవాలని. సో I was like, నాకే కొంచెం ఇదిగా ఉండింది. సో I said లేదు అని. So those were the two things. And blood ఎక్కడో దగ్గర ఎక్కువ కనిపించిందని. అండ్ ఆ రోజుల్లో వాడిన పదం ఒకటి, నీలాంటి నీచ జాతికి అనేది ఆ వర్డ్ ఒకటి రీప్లేస్ చేయమన్నారు. అవి చేసేసి they also have to look at the larger picture. So ఈ మైనర్ మైనర్ చిన్న చిన్నవి we felt it was okay.
So డెఫినెట్గా మీకు ప్రామిస్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ చూస్తాను కాబట్టి నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది. మీరు కూడా ఎంజాయ్ చేస్తారు, అందరూ రండి. And I'm very very happy that ఈ బుక్ my షోలో కానీ దీంట్లో కానీ నిన్నటి నుంచి ట్రెండింగ్లో ఉంది. And good luck to the team. Thank you so much.
And డెఫినెట్గా ఆ పైన ఉన్న పరమశివుడు కూడా ఒక భక్తుడికి ఎలాగా ముక్తిని ప్రసాదిస్తాడో ఈ సినిమా రిలీజ్ చేసి మీ అందరి ముందు సక్సెస్ఫుల్గా ఉంచుతున్నందుకు కూడా మా టీంకి అలాగే ముక్తిని ప్రసాదిస్తాడు అనుకుంటున్నాం సక్సెస్ రూపంలో. సో ప్రతి ఒక్కరు రేపు విడుదలయ్యే సినిమాని ఒక సినిమా లాగా, ఒక బ్యూటీ, ఆ సినిమాలో ఉన్న ఎఫెక్ట్స్తోనే, ఆ సినిమాలో ఉన్న కథల్లోనే చూడండి. అండ్ అంతేగాని సినిమా వెనకాల ఎవరికో ఏదో అయ్యింది, ఆ వెనకాల ఎవడో ఉన్నోడికి ఇది ఊడిపోయింది అది ఊడిపోయింది చూడకుండా సినిమాని సినిమా లాగా చూడమని నా మనవి. ఎందుకంటే